ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జియో వాడుతున్న వారందరికీ తక్కువ ధరకే అదిరిపోయే రీఛార్జ్ ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. రిలయన్స్ జియో తన వినియోగదారుల కోసం సరికొత్త పండుగ కనుమను అంటే కానుకగా అయితే ప్రకటించింది అనమాట. ఇక్కడ వచ్చేసి ఏం చెప్తున్నారంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయల ధరతో ప్రత్యేకమైన ప్రీపెయిడ్ ప్లాన్ మార్కెట్లోకి అయితే విడుదల చేసింది. దీనివల్ల ఏంటిదని చూసినట్లయితే చాలామంది ఈ అంటే రీఛార్జ్ ప్యాక్ కోసం చాలామంది ఎదురు చూస్తారు. అయితే ప్యాక్తో పోలిస్తే అంటే సాధారణ రీఛార్జ్ ప్యాక్స్తో పోలిస్తే ఇందులో అదనపు ప్రయోజనాలు, ఎక్స్ట్రా బెనిఫిట్ ప్రయోజనాలు, విలువైనటువంటి సబ్స్క్రిప్షన్లు ఉన్నాయన్నమాట. పండుగ సీజన్లో కస్టమర్లు ఆకట్టుకోవడం లక్ష్యంగా జియో నిర్ణయం తీసుకుంది. డేటా అవసరాలకు ఎక్కువ ఉన్న వారితో పాటు డిజిటల్ సేవలు కోరుకునేటువంటి వారికి ఒక అద్భుతమైన ఫీచర్ ఎంపిక అయితే నిలుస్తుంది. మొబైల్ వినియోగదారులు ఆర్థిక భారాన్ని తగ్గిస్తూ వినోదాన్ని పెంచడానికి ప్లాన్ అనేది ఎంతగా ఉపయోగపడుతుంది. ఈ ప్లాన్ ముప్పై ఆరు రోజుల వ్యాలిడిటీతో అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. ప్రతిరోజు two G B high speed data చొప్పున మొత్తం అంటే ఇక్కడ వచ్చేసి డెబ్బై రెండు జీబీ డేటా లభిస్తుంది. అంటే ఒకవేళ రోజువారీ డేటా పరిమితి ముగిస్తే ఇంటర్నెట్ వేగం అరవై నాలుగు కేబీఎస్ తగ్గుతుంది. దీంతో పాటు అపరిమిత వాయిస్ కాలింగ్ అందుబాటులో కూడా ఉంటుందన్నమాట. ప్రతిరోజు వంద ఎస్ఎంఎస్లు ఉచితంగా పంపుకోవచ్చు. ఎంపిక చేసిన ప్రాంతాల్లో ఫైవ్ జీ నెట్వర్క్ వాడుకునే అవకాశం అయితే ఇచ్చారు. అది కూడా అన్లిమిటెడ్ ఫైవ్ జీ ఆఫర్ అయితే వర్తిస్తుంది. ఇంటర్నెట్ వాడకం ఎక్కువ ఉండే యువతకి ఈ డేటా ప్రయోజనాలు మరింత ఫీచర్స్ అయితే అందుబాటులోకి అయితే వస్తున్నాయి. డిజిటల్ సబ్స్క్రిప్షన్ల విషయం చాలా మంది అయితే ఎదురు చూస్తున్న వారికి విషయంలో జియో ఎక్కడ కూడా తగ్గట్లేదు. ఈ ప్లాన్ తీసుకున్న వారికి అంటే ఫిఫ్టీ జీబీ ఉచిత క్లౌడ్ స్టోరేజ్ తగిన జియో ఏఐ క్లౌడ్ సేవలు అయితే అందుతాయన్నమాట. సినిమాలు, వెబ్ సిరీస్ ఇష్టపడేటువంటి వారి కోసం మూడు నెలల జియో హాట్స్టార్ మొబైల్ లేదా టీవీ సబ్స్క్రిప్షన్ కూడా ఇందులో అయితే ఉందన్నమాట. దీనివల్ల కస్టమర్లు తమకు నచ్చిన కంటెంట్ను ఉచితంగా ఫ్రీగా వీక్షించుకునే ఛాన్స్ ఉంది. అయితే జియో టీవీ వంటి ప్రామాణిక సేవలు కూడా యథావిధిగా కొనసాగుతున్నాయి. పండుగ వేళల్లో వినోదం కోసం అదనపు ఖర్చులు పెట్టాల్సిన అవసరం కూడా లేదంటున్నారు. ఇక ఈ ప్లాన్లో అత్యంత ఆకర్షణీయమైన అంశం గూగుల్ జెమినీ ప్రో అనేది ఉంటుంది కదా, ఇది చాలా వాడుకలో ఉంటుంది. ఎందుకంటే చాట్ జీపీటీ, జెమినీ, పర్ప్లెక్సిటీ అంటారు కదా. సో ఉచిత సభ్యత్వం పద్దెనిమిది అంటే పద్దెనిమిది నెలల ఏళ్ళ వయసు పైబడినటువంటి వారు పద్దెనిమిది నెలల పాటు అంటే ఈ ప్రీమియం సేవలు ఉచితంగా అయితే వాడుకోవచ్చు. అసలు విలువ వచ్చేసి ముప్పై ఐదు వేల ఒక వంద ఉంటుంది కంపెనీ వెల్లడించింది. అయితే ఇది ప్రయోజనం పొందాలంటే వినియోగదారులు కనీసం మూడు వందల నలభై తొమ్మిది లేదా అంతకంటే ఎక్కువ విలువైన ఫైవ్ జీ ప్లాన్తో నిరంతర యాక్టివ్గా అయితే ఉండాలి. కృత్రిమ ఏఐ మేధస్సు రంగంలోకి ఉన్న వారికి ఇది ఒక అరుదైన అంశంగా అవకాశం చెప్పవచ్చు. ఇంతటి భారీ విలువైన సాఫ్ట్వేర్ అంశం జియో ఉచితంగా అయితే అందించడం విశేషం.